నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభోదయం. నేను మీ విలాసాగరం రమేష్. ఇప్పుడే ఇంట్లో స్టార్ట్ అయినా.
చేస్తా మరి నీకు.
నాకు మూడున్నర నాలుగు గంటలకు ఫ్లైట్ ఉంది.
చేస్తా.
నేను ఈరోజు నైట్ ఢిల్లీలో ఉంటా. రేపు ఎల్లుండి టూ త్రీ డేస్ ఢిల్లీలో ఉంటా. ఈరోజు ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు తెలంగాణ ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రాసిన పిల్లల ఈ రిజల్ట్ ఇంకొద్దిసేపు అయితే రిజల్ట్ వస్తాయి. చాలామంది పిల్లలు వాటి కోసం వెయిటింగ్లో ఉన్నారు. కానీ పిల్లలందరూ ఎగ్జామ్ రిజల్ట్ రాగానే చిన్న చిన్నగా కొంతమంది ఫెయిల్ అయిన సబ్జెక్టులు పోయినాయి అని చెప్పి బాధపడి ఆత్మహత్యలు చేసుకుంటారు. వాళ్ళ కోసమే వీడియో చేస్తున్నా. దయచేసి అట్లాంటి పనులు చేయకుర్రి. ఈ రోజులల్లా చదువు అనేది కేవలం మనకు నాలెడ్జ్కి సంబంధించింది తప్ప అది దానివల్ల మనం ఫస్ట్ క్లాస్లో పాస్ అయితే ఉన్నత స్థాయిలో ఉంటాం అని అనుకున్నాడు భ్రమ. ఎందుకంటే ఎగ్జాంపుల్ చెప్తా మీ అందరికీ. ఈ మధ్యకాలంలో అపర కుబేరుడైనటువంటి బిల్ గేట్స్ నాగ్పూర్లో ఒక చాయ్ డబ్రీ టీ అని ఒకటి ఒక మన ఇన్స్టాలో కూడా ఉంటాడు అతడు. అతని దగ్గరికి పోయి సెల్ఫీ దిగిండు. అతడు ఆయన ఎడ్యుకేషన్ తోటి సంబంధం లేదు, చిన్న కింది నుంచి వచ్చిన వ్యక్తి, బాగా తక్కువ చదువుకున్నాడు. అలాంటి వాడిని కలవడానికి ప్రపంచ కుబేరుడే పోయి కలిసిండు. అతన్ని కలవాలంటే మన ఎంత పెద్ద చదువులు చదివి నెలకు పది కోట్ల జీతం తీసుకున్నాను కూడా సాధ్యం కాదు. సో మీరు ఎగ్జామ్లో ఫెయిల్ అయినా అని చెప్పి పిచ్చి పిచ్చి కథలేం పడకూరు. ఎందుకంటే లైఫ్ ఇంకా చాలా ఉంది మనకు. ఇది కాకపోయినా దీనికంటే ఉన్నత స్థాయిలో ఉండే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు నేనున్న ఎగ్జాంపుల్, నేను చదివింది పదో తరగతే. మా తమ్ముడు ఎంబీఏ, ఈ శివ వీడు ఎంబీఏ చేసిండు. మా నడుపు తమ్ముడు డిగ్రీ చేసిండు. మా ఇంకో తమ్ముళ్ళు ఇద్దరు ఎంబీఏ చేసిండు. కానీ వాళ్ళు ఎవరు గవర్నమెంట్ జా ఎంప్లాయీస్ కాదు, అందరం ప్రైవేట్ వర్కర్స్. మా దగ్గర ఉన్న ఆ పని మేము చేసుకొని బతుకుతున్నాం. అంతే తప్ప మనకేదో బాగా చదివితే పెద్ద పెద్ద జాబులు వస్తాయి అని అనుకుంటాం. చదువు కంటే ఎక్కువ కావాల్సింది మనిషికి టాలెంట్. టాలెంట్ ఉంటే చదువుతోటి సంబంధమే లేదు. ఏం చదువు రానోడు ఇప్పుడు మొన్న హైదరాబాద్లో చూసిన ఒక వ్యక్తి, చిన్నగా ఒక ఆమె ఆంధ్ర నుంచి వచ్చి తెలంగాణలో హోటల్ పెట్టుకొని బతుకుతుంది. ఆమె నెల సంపాదన ఎంత? ఒకట్లా మనకు బ్రతకడానికి టాలెంట్ కావాలి. ఏదన్నా ఒక మంచి పని మీద మనకు టెక్నిక్ పని తెలిసి ఉండాలి. ఆ పనిని మనం చేసుకుంటూ ముందుకెళ్ళాలి తప్ప మనం చదువుకున్నాం ఇంటర్మీడియట్లో మనకు సరైన మార్కులు రాలేవు, ఫెయిల్ అయినామని చెప్పి మీరు ఏం పిస పిస ఆలోచనలు పెట్టుకోకూరి. భవిష్యత్తు చాలా ఉంది. మీరు అంతా కొడితే ఇప్పుడు ఇరవై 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 రెండు సంవత్సరాల వయసు ఉంటుంది. మీకు ఇంకా ఎనభై సంవత్సరాల వయసు ఉంది. ఈ ఎనభై సంవత్సరాలల్లో మీరు ఏమైనా చేయొచ్చు. మీకు ఇంకా ఎగ్జాంపుల్ చెప్పాలంటే కేఎఫ్సి స్థాపకుడు, ఆయన గురించి హిస్టరీ చదువురు. ఆయన ఎన్నిసార్లు ఫెయిల్ అయిన జీవితం ఏమైంది, లాస్ట్కు అతడు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఫేమస్ అయ్యిండు. అట్లాంటి వాళ్ళు మన మన హిస్టరీలో చాలామంది ఉన్నారు. మీరు చదువులా ఫెయిల్ అయినా అయ్యో ఈ సబ్జెక్ట్ పోయింది, నేను అందరి ముంగట అదైపోయినా అని ఎప్పుడు బాధపడకుర్రి. మనకు రోడ్ల మీద ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తే ఇంకొకటి, మల్లెపూలు సుగంధం ఇస్తాయి, మంచిగా ఉంటాయి. చాలామంది మల్లెపూలను ఇష్టపడతారు. అంటే మనం చదువుకొని బాగా పాస్ అయ్యి మార్కులు వచ్చిన వాళ్ళు అనుకుందాం. కానీ కనకాంబరాలకు సుగంధం ఉండదు, ఏముండదు. కానీ మార్కెట్లో మల్లెపూల కంటే కనకాంబరాలకు ఎక్కువ రేటు ఉంటుంది. ఇది కూడా ఒక ఎగ్జాంపులే. జీవితం చాలా గొప్పది. చిన్న చిన్న విషయాలకు మీరు అధైర్యపడి ఏమైనా వేసుకుంటే మీ మీ మీద ఆశలు పెట్టుకొని మీ అమ్మ నాన్న ఎంతో బాధ్యతగా మిమ్మల్ని తీర్చిదిద్దడానికి ప్రయత్నిస్తూనే ఉంటారు జీవితకాలం. మీరు వాళ్ళు ప్రాణం ఉన్నంత వరకు మీరే వాళ్ళకు దిక్కు. మీరు ఈ చిన్న చిన్న వాటికి సబ్జెక్టులలో మిస్ అయింది, ఈ సబ్జెక్ట్ పోయింది, నేను నా ఒక సంవత్సరం వేస్ట్ అయిందని అసలే బాధపడకూడదు. ఇది కాకపోతే ఇంకోటి, అది కాకపోతే ఇంకోటి, అంతే తప్ప మీరు ఏదన్నా తొందరపాటు నిర్ణయాలు తీసుకునేది ఉంటే మీ అమ్మ నాన్న సమక్షంలో వాళ్ళ దగ్గర కూర్చొని వాళ్ళ దగ్గర వాళ్ళతోటి ప్రేమగా ఉండుర్రి. అట్లనే తల్లిదండ్రులకు చెప్పేది ఏంటంటే, కొడుకు ఫెయిల్ అయింది అనగానే తండ్రి ఆవేశంగా పోయి కొట్టుడు, ఆ తల్లి తిట్టుడు, వాడు చూడు పాస్ అయిండు, వీడు చూడు పాస్ అయిండు అని ఎప్పటికీ ఇంకొకళ్ళను ఎగ్జాంపుల్గా చూపెట్టి పిల్లలను కించపరిచినట్టు మాట్లాడకండి సార్. సున్నితమైన మనసులు ఉంటాయి, ఉట్టిగానే హట్ అయితే ఏమన్నా అగత్యాలు చేసుకునే అవకాశాలు ఉంటాయి. దయచేసి పిల్ల పిల్లగాడు ఫెయిల్ అయినా పర్లేదు, ధైర్యం చెప్పుర్రి. అరే ఇది పోతే వన్ తీరా ఇంకో సబ్జెక్ట్ మళ్ళీ రాదు ఏమవుతుంది బిడ్డ అని ధైర్యం చెప్పుర్రి. ఇంకొకసారి మళ్ళీ పాస్ అవుతాడు కష్టపడి, గంతే తప్ప వాళ్ళని నారాజ్ చేసి నా మీరు నారాజ్ కాకూర్రి. ఎందుకంటే మనకు సమయం అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరికి టైం అనేది వస్తుంది, దానికోసం మనం ప్రయత్నించుకుంటూ ఉండాలి. ఆ ప్రయత్నంలో మనం ఏదో ఒక రోజు సక్సెస్ అవుతాం. నేను ఏమైనా మిస్టేక్స్ మాట్లాడి ఉంటే సారీ సార్. ఈ వీడియో చాలామందికి ఉపయోగపడుతుంది, ఎందుకంటే ఈరోజు రిజల్ట్ వస్తుంది. దయచేసి ఈ రీల్ను షేర్ చేయరి పది మందికి, మీరు కూడా మెసేజ్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.